హలో, హాయ్, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Blush and Bake with Anjali. ఈరోజు ఏంటా వీడియో అని చూస్తున్నారా? ఏం లేదండి, నేను ఒక ఇంటర్వ్యూకి అటెంప్ట్ అవుతున్నాను, దానికోసం అని చెప్పేసి రెడీ అవుతున్నాను. మీరు ఎవ్వరు తప్పుగా అనుకోవద్దండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఎవరు తప్పుగా అనుకోవద్దండి. ఆ ఇంటర్వ్యూకి ఇలానే రెడీ అయిపోవాలి. నేను ఆ ఇంటర్వ్యూలో నేను ఏమేమి ఫేస్ చేసినా, అసలు నాకేం job వచ్చింది, గవర్నమెంట్ ఏం కాదండి, ప్రైవేట్ జాబే నాకు వచ్చింది. నేను ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేసిన అనేది మీకు షేర్ చేస్తానండి. ఏదో ఒకటి అంటే కొంచెమన్నా మీకు ఉపయోగపడకపోద్దా అన్న ఉద్దేశంతో అయితే నేను షేర్ చేస్తున్నాను. నేను చాలా అంటే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసిన అండి. ఎలాంటివి అంటే, నేను ఫస్ట్ ఒక job చేసినాను అమెజాన్లో. అది డే షిఫ్ట్స్, నైట్ షిఫ్ట్స్ ఉంటుండే మాకు టైమింగ్. మార్నింగ్ డే షిఫ్ట్ అయితే 7:30 to 5:30 వరకు 10 అవర్స్ ఉంటుండే. ఆ తర్వాత నైట్ షిఫ్ట్ అయితే 7:30 to 5:30 వరకు ఉంటుండే అండి. అలా చూసుకుంటూ నేనైతే ఒక జాబ్కి అయితే ఇంటర్వ్యూకి అయితే అటెంప్ట్ అయ్యాను. నైట్ షిఫ్ట్ చేసుకుంటా చేశానండి. నేను ఎంత స్ట్రగుల్ ఫేస్ చేసినా అనేది మీకు చెప్తాను, ఎలా ఫేస్ చేసినా అని చెప్పేసి. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డా. నైట్ షిఫ్ట్స్ చేసుకుంటూ ఇంటర్వ్యూస్ అటెంప్ట్ అయ్యాను. గోల్డ్ ఫీల్డ్ అండి నాది. గోల్డ్ ఫీల్డ్లో నేను వర్క్ చేస్తున్నాను ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఇది ఒక 1 మంత్ బ్యాక్ వీడియో అండి. నాకు అస్సలు వీలవ్వట్లేదు వీడియో చేయడానికి. ఇప్పుడైతే ఇంటర్వ్యూలో ఏమేమి క్వశ్చన్స్ అడుగుతారు, ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు అనేది అయితే ఒక్క జ్యువెలరీ ఫీల్డ్ కాదండి, చాలా కంపెనీస్ ఉన్నాయి కదా. ఇటు ఖజానా అని, లలిత అని, తనిష్క్, మల్బారు, జోయా లుకాస్, జోసా లుకాస్ చాలా ఉన్నాయి కదండి. నేను ప్రతి ఒక్కటి లిటరల్లీ చెప్తున్నానండి. ఒక 2-3 టైమ్స్ అటెంప్ట్ అయ్యాను. ఇంకొకటైతే నేను పేరు చెప్పదలుచుకోలేదు, కానీ ఒక 5 టైమ్స్ అయితే అటెంప్ట్ అయ్యానండి. అటెంప్ట్ చేశాను కూడా. వాళ్ళు జస్ట్ సెల్ఫ్ ఇంట్రడక్షన్ కూడా అడగడానికి కూడా లేదండి. జస్ట్ పేరు అడిగినారు అంతే. అడిగి మీరు ఎక్కడుంటారు, మీరు మ్యారీడా, అన్మ్యారీడా, మ్యారీడ్ అయితే ఎంతమంది పిల్లలు, మీ హస్బెండ్ ఏం చేస్తారు, అవన్నీ అడిగినారు. నో ప్రాబ్లం అండి, అడిగిర్రు కదా. ఇప్పుడు ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, 5 టైమ్స్ నేను జాబ్లో జాయిన్ అయిదాం, వర్క్ చేద్దామని నాకు ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పేసి నేను ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నాకు వాళ్ళు ఆల్రెడీ గుర్తుపట్టినారు. నన్ను గుర్తుపట్టి తీసుకోలేదు. ఎన్నిసార్లు అయినా లాస్ట్ టైం చిరాకు వచ్చేసి ఫిఫ్త్ టైంకి అసలు మీకు ఏం కావాలి సార్, వర్క్ చేసే వాళ్ళు కావాలా లేదంటే ఎట్లాంటి వాళ్ళు కావాలి? ఇంకొకటి ఏంటంటే ఏజ్ కూడా ఉంది అండి. ఏజ్ ఎట్లా అంటే 25 బిలో ఉన్న వాళ్ళకి మాత్రము ఫ్రెషర్స్, 25 దాటిన వాళ్ళకి ఎక్స్పీరియన్స్ 1 ఇయర్ ఖచ్చితంగా ఉండాలంట గోల్డ్ ఫీల్డ్. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు వెళ్తారు, టాలెంట్ చాలా ఉంటుంది వాళ్ళ దగ్గర, వర్క్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి ఇవ్వరు. ఏదో చూద్దాంలే ఇంటర్వ్యూకి అటెండ్ అయిదాంలే అని చెప్పిన వాళ్ళకి మాత్రము సెలెక్ట్ చేస్తారు, జాబ్ ఇస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, 1 మంత్ చేసి వెళ్ళిపోతారు. అలా కాదండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి జాబ్ ఇవ్వండి, వాళ్ళు వర్క్ చేసుకుంటారు, మీరు కూడా హెల్ప్ చేసినట్టు అవుతుందండి. చాలా అంటే చాలా ఫేస్ చేసిన, నాకు తిక్కబుట్టి అసలు మామూలుగా తిట్టలేదు ఆ హెచ్ఆర్ని అయితే, మస్తు తిట్టి బయటికి వెళ్ళిన అసలు. మీకు వర్క్ కావాలి అంటే ఒకసారి సెలెక్ట్ చేసిన తర్వాత 1 మంత్ ఇవ్వండి, టైం పెట్టండి. టైం పెట్టిన తర్వాత నేను వర్క్ చేస్తున్నానా లేదా అని అబ్జర్వ్ చేసి ఆ తర్వాత తీసేయండి అని చెప్పి తిట్టి బయటికి వెళ్ళిన. అసలు మస్తు ఫ్రస్ట్రేషన్ వచ్చిందండి. ఎంత ఫ్రస్ట్రేషన్ వచ్చిందంటే అంత ఫ్రస్ట్రేషను. ఇప్పుడు నేను ఉన్న ఫీల్డ్ గోల్డ్ దాంట్లో అలా కాదండి. నేను ముందు ఏదైతే ఫేస్ చేసినో ప్రతి ఒక్కటి హెచ్ఆర్కి డీటెయిల్గా చెప్పినా నేను, సార్ నాది ఇది ఏజ్, నాకైతే ఎక్స్పీరియన్స్ లేదు అని చెప్పి నేను అన్నాను. ముందు నేను ఒక దగ్గర ఇంటర్వ్యూకు కూడా వెళ్ళినా అని చెప్పిన. చెప్తే వాళ్ళు ఏమన్నారంటే, ఏజ్ తోటి సంబంధం లేదు మేడం, మీరు రావచ్చు, సెలెక్టెడ్ అని చెప్పేసి చెప్పినారు అన్నట్టు. ఫస్ట్ వెళ్ళిన ఒకసారి ఇంటర్వ్యూకు, అప్పుడు మేల్స్కి మాత్రమే ఉండిందండి. ఆ తర్వాత చాలా అంటే చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు వాళ్ళు, హెచ్ఆర్ వాళ్ళు అయితే చాలా బాగా మాట్లాడినారు. టెన్షన్ ఏం తీసుకోకండి అమ్మ, ఇప్పుడైతే మెయిల్స్కి ఉన్నవి, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే కంపల్సరీ రండి, నేను తీసుకుంటా అని చెప్పేసి అన్నారు వాళ్ళు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఎంత ధైర్యం అనిపించిందంటే, ఓకే ఇంకొకసారి ఇంటర్వ్యూకైనా వెళ్ళొచ్చు, దీంట్లో తీసుకుంటారు, సెలెక్ట్ అవుతా అన్న నమ్మకం అయితే నాకు వచ్చింది. అదే నమ్మకంతో నేను ఇప్పుడు రెడీ అవుతున్నాను కదా, రెడీ అయ్యి వెళ్ళినాను. ఆల్రెడీ జాబ్లో జాయిన్ అయ్యానండి. 1 month 1.5 month అయిపోయింది. ఇప్పుడు టైం కుదిరింది నాకు. చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు వాళ్ళు, మంచిగా క్వశ్చన్స్ అడిగినారు. నేను చెప్పిన జస్ట్ నార్మల్గానే అడిగినారు వాళ్ళు, సెల్ఫ్ ఇంట్రడక్షన్ అడిగినారు, చెప్పేసిన. గోల్డ్ గురించి అడిగినారు, ఎన్ని క్యారెట్స్ ఉంటుంది, ఎన్ని టైప్స్ ఆఫ్ గోల్డ్ ఉంటుందని అడిగినారు. అవన్నీ చెప్పిన తర్వాత సెలెక్ట్ అయినా. నాకు చాలా మస్తు హ్యాపీ అనిపించిందండి. ఏజ్ తోటి సంబంధం లేదు అని, ఏజ్ తోటి అసలు సంబంధమే లేదండి. వర్క్ చేస్తుర్రా లేదా అన్నది ఇంపార్టెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్. అది మాత్రం నాకు చాలా హెల్ప్ చేసినారు సార్ వాళ్ళు అయితే. Thank you so much అండి. Thank you so much sir. ఈ వీడియో ద్వారా అయితే నాకు మస్తు అనిపించిందండి, మస్తు హ్యాపీ ఫీల్ అయినా. ఇదే మీకు షేర్ చేసుకోవాలనిపించిందండి. ఓకే ఫ్రెండ్స్, మరి thank you friends, bye.